మాజీ మంత్రి కేటీఆర్ పై మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు మహిళల పట్ల కేటీఆర్ వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమన్నారు ఆర్టీసీ బస్సుల్లో మహిళలు బ్రేక్ డాన్సులు రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోవచ్చని కేటీఆర్ అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడారని అన్నారు ప్రయాణ సమయంలో ఏదో పని చేసుకుంటే తప్పేంటని ప్రశ్నించారు మహిళా లోకానికి కేటీఆర్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని సీతక్క డిమాండ్ చేశారు బస్సులలో ప్రయాణం చేయండి ఇతరులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే తప్పేది అని నేను అడిగినందుకు ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డ్యాన్స్ చేసుకునియండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లు వచ్చింది కేటీఆర్ అని నేను అడుగుతా కాబట్టి తెలంగాణ మహిళలకు ఈ రోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కేటీఆర్ కు అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఉందని తెలియజేస్తా ఉన్నా ఇవాళ మీకు మేము ఏ పథకాలు చేసినా నచ్చట్లేదు ప్రజలకు ఉపయోగపడుతున్నాయి మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది బస్సు ప్రయాణం మీకు ఆలోచన రాలే పదేళ్ళు మీరు పెట్టలేదు మేం పెడితే రకరకాల మార్పింగ్ వీడియోలు చేస్తున్నారు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అసలు బస్సు ప్రయాణాలలో చేస్తూ తప్పుడు మనుషులను తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు మీ సోషల్ మీడియాల ద్వారా పైనుంచి ఈ రోజు నీ నోటి నుంచి డైరెక్ట్ గా మహిళలు కుటుంబాల కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్స్ చేసుకోమన్నా ఇదేనా నీ సంస్కారం ఇదేనా మీ తండ్రి నీకు నేర్పిన మహిళల పట్ల గౌరవం మీ ఇంట్లో కూడా ఆడపడుచుంది కదా మీ ఆడపడుచులు అందరు బ్రేక్ డాన్స్ లే చేస్తారా బస్సులు ఎక్కినప్పుడు ఇట్లాంటి మాటలు తగవు వెంటనే బేషరత్గా కేటీఆర్ నువ్వు తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని హెచ్చరిక చేస్తావు